హాయ్ హలో అందరికీ నమస్కారం. మరో జబర్దస్త్ న్యూస్ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. తప్పకుండా మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి. చాలామంది మిత్రులు ఏం చేస్తున్నారంటే వీడియో మధ్యలోనే ఆపేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ మీరు చివరి వరకు చూస్తే రైతు బంధు అనే అంశంపై ఒక స్పష్టత మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే ఈ రైతు బంధు బ్యాక్గ్రౌండ్లో ఉన్న అసలు ఏం కథ జరుగుతుందనే సమాచారం మీకు తెలియడానికి ఆస్కారం ఉంటుంది. దీని ద్వారా మీకు ఒక స్పష్టత అనేది రైతు బంధుపై ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. సో చాలామంది చివరి వరకు చూడకపోయేసరికి కేవలం మీకు రైతు బంధు వస్తుందా రాదా అనేది అట్లా వదిలిపెట్టేసి వెళ్ళిపోతున్నారు తప్ప అసలు రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు విషయంలో ఏం ఆలోచిస్తుంది, అన్యాయం ఎక్కడి వరకు జరుగుతుంది, సో ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది అనేది మాత్రం చాలామంది మిస్ అవుతున్నారు. కాబట్టి ఈ వీడియోలో మీకు రైతు బంధు ఎన్ని ఎకరాల వరకు ఈ రోజు రాబోతుంది అనే అంశం గురించి డిస్కస్ చేయబోతున్నాను. స్పష్టంగా మీరు చివరి వరకు చూడండి. తప్పకుండా మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు మంచి మంచి జెన్యూన్ అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తుంటాను. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే కింద కామెంట్ సెక్షన్లో ఇప్పటి వరకు మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా, రైతు బంధు వచ్చి ఉంటే ఎస్ అని చెప్పేసి, రైతు బంధు రాకుంటే నో అని చెప్పేసి 100% కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్ చెక్ చేసుకోండి, ఎంతమందికి రైతు బంధు వచ్చింది, ఎంతమందికి రైతు బంధు రాలేదు అనేది. ఇక లేట్ చేయకుండా తాజా అప్డేట్లో కనుక వచ్చేసినట్లయితే ఇక రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుకోవాలనుకుంటే డిసెంబర్ 9 రాగానే మా ప్రభుత్వం హయాంలోకి రాగానే అందరి ఖాతాలలో రైతు బంధు డబ్బులు వేస్తాం. కేవలం రైతు బంధు డబ్బులే కాదు, మళ్ళీ రుణమాఫీ తెచ్చుకోండి, 2 లక్షల రుణమాఫీ కూడా వేస్తామని చెప్పేసి చాలా గర్వంగా చెప్పారు. ఆ రోజు అందరి ప్రజలకి నిజంగానే చేస్తారని చెప్పేసి భావించి కూడా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తే ఈరోజు కేవలం అంటే కేవలం 3 నుండి 4 కేటగిరీ రైతులకి పెట్టుబడి సాయం అందించారు. ఈ 3 నుండి 4 కేటగిరీలకు అందించినా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నీటి వ్యవస్థ, నీటి కొరతతో చాలామంది రైతులు ఎండిపోయిన పొలాలను పట్టుకొని లబో దిబో అంటున్న సందర్భాలని చూస్తూ ఉన్నాం. ఇది వాస్తవమా కాదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ సందర్భం కూడా ప్రస్తావించడానికి గల కారణం ఏంటి అంటే కామెంట్ సెక్షన్లో చాలామంది వారి యొక్క అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. మీరు కూడా మీ అభిప్రాయాలను తెలియజేసే ప్రయత్నం చేయండి. అయితే ఇప్పటి వరకు రైతు బంధు విషయానికి సంబంధించి డిస్కస్ చేసుకోవాలి అంటే మొదటిగా ప్రభుత్వం రైతు బంధు విషయంలో ఏం చెప్తుంది అనేది మాట్లాడుకోవాలి. సో దీని గురించి మాట్లాడుకున్నట్లయితే రైతు బంధు అంటే రైతు బంధుపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఒకసారి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం దాదాపుగా రైతు బంధు డబ్బులు పూర్తి స్థాయిలో ఇవ్వడానికి 4 నుండి 5 నెలల టైం తీసుకుంది. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 60 రోజులు 2 నెలలు అవుతుంది. అప్పుడే అందరూ రైతు బంధు రైతు బంధు అని చెప్పేసి శాపనార్థాలు పెడుతున్నారని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించడం జరుగుతుంది. ఈ రైతు బంధు విషయంలో మరొక మంత్రి ఏం చెప్తున్నాడంటే పోయిన ప్రభుత్వం ఫిబ్రవరి అంటే 1 తారీఖు నాడు జీతాలు ఇవ్వలేదు. ఈ జీతాలను సర్దుబాటు చేయడానికి ఈ మొదటి నెలలో 4,000 కోట్ల రూపాయలను పెన్షన్లకు అలాగే ఉద్యోగస్తులకి కేటాయించాం. సో ఇప్పుడు రాష్ట్రం దగ్గర ఉన్న ఏవైతే డబ్బులు ఉన్నాయో వాటిని అన్ని విధాలుగా సమీక్షించి ఏ విధంగా ఖర్చులు చేయాలో ఆ విధంగా మేము చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఇందుకు కారణంగానే ఈ విధానానికి గల ఈ కారణంతో ఇప్పుడు రైతు బంధుకి అందాల్సిన డబ్బులు చాలా తక్కువ మోతాదులో, కేవలం మనకి లెక్కల ప్రకారం చూసుకుంటే 2460 కోట్ల రూపాయలు రైతు బంధు కేటాయిస్తే దాదాపుగా 36 లక్షల మంది లబ్ధి పొందినట్లుగా తెలుస్తుంది. ఈ 36 లక్షల మంది లబ్ధి పొందిన తారీఖు కనుక చూసుకుంటే అది జనవరి చివరి 31వ తారీఖు నాడు. ఇవాళ తారీఖు కనుక చూసుకుంటే దాదాపుగా ఈ ఫిబ్రవరి 11, 12వ తారీఖుకి సంబంధించి కూడా ఇంకా ఒక క్లారిటీ లేదు. కేవలం 3 ఎకరాల 4 ఎకరాల కేటగిరీ అని చెప్తున్నారు. కానీ ఈ 3 ఎకరాలు 4 ఎకరాలు భర్త పేరు మీద 1.5 కుంటలు, భార్య పేరు మీద 1.5 కుంటలు ఉన్న వారికి పడ్డదని చెప్పి చెప్తున్నారే తప్ప ఖచ్చితంగా ఒక 3 ఎకరాలు పట్టగలిగిన రైతు ఖాతాలో డబ్బులు పడ్డాయని చెప్పిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మీకు నిజంగా 3 ఎకరాలు పట్టా ఉండి మీ రైతు మీ ఖాతాలో డబ్బులు పడ్డదా పడలేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీ గ్రామ పంచాయతీ పరిధిలో రైతులు ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని వాట్సాప్లో షేర్ చేయండి. ఎందుకంటే వీడియో చూసిన తర్వాత వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఫేక్ న్యూస్ అని చెప్పేసి పెట్టవకండి. వాస్తవాలు మీతో నేను మాట్లాడుతున్నాను కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు రాష్ట్రం వద్ద ఉన్న పైసలు కూడా నిన్న బడ్జెట్ ప్రకారం చూసుకుంటే రైతు భరోసా పేరుతో 7,500 రూపాయలు వానాకాలం సీజన్ అంటే ఖరీఫ్ సీజన్లో ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది. అయితే ఈ రైతు భరోసా ఇచ్చేది కూడా కేవలం ఇప్పటి నుండి 5 ఎకరాలకే కట్ ఆఫ్ ఉండే పోతుంది అనేది కూడా అర్థమవుతుంది. ఎందుకు ఈ 5 ఎకరాలు అంటే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం 19 లక్షల ఎకరాలకు ఉచితార్థంగా రైతు బంధు డబ్బులు దాదాపుగా 1900 కోట్ల రూపాయలను కేటాయించినట్లుగా తాజా లెక్కలు మనం చూసుకున్నాం నిన్న బడ్జెట్ సమావేశాల అనంతరం. కాబట్టి రైతు బంధు ఏదైతే ఉందో దాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇక నుండి రైతు భరోసాగా ఖరీఫ్ సీజన్లో ఇవ్వబోతుంది. అది 7,500 రూపాయలు, దానికి సంబంధించిన బడ్జెట్ విడుదల చేసింది. ఇక ఇప్పుడు ఇవాల్టి రైతు బంధు విషయానికి సంబంధించి ఎన్ని ఎకరాలకు రాబోతుంది అనేది కనుక చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి ఇవాల్టి వరకు కూడా కేవలం అది విడతల వారీగా ప్రతిరోజు 5 కుంటల చొప్పున విడుదల చేస్తున్నట్టు మనకి అర్థమవుతుంది తప్ప రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఎంతమందికి విడుదల చేశాం, ఎంత పర్సెంట్ అయింది, ఏ జిల్లాలో ఎంతమంది రైతులకు వచ్చింది అనేది చాలా తక్కువ లెక్కలే ఉన్నాయి. అవి కూడా పోయిన నెల జనవరి నెలకు సంబంధించి మాత్రమే ఉన్నాయి. ఫిబ్రవరి నెలలో తాజాగా ఎలాంటి అప్డేట్స్ లేవు. రాష్ట్రం వద్ద ఉన్న ఖజానాలో దాదాపుగా 44,000 కోట్ల రూపాయలు ఉద్యోగస్తులకి పెన్షన్లకు ఇచ్చాం. అందులో 80% మాత్రమే పూర్తి చేశాం. ఇంకా 20% పెన్షన్లు ఈ నెల 15వ తారీఖు నాడు ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించారు. కాబట్టి ఇక ఈ ఎన్ని రోజులలో అంటే ఈ రోజు ఎంతమందికి రావచ్చు అనే అంశం గురించి మాట్లాడుకుంటే మాత్రం మీకు దాదాపుగా 4 ఎకరాలు ఉండి ఉంటే మాత్రం అవి మీ దగ్గరికి రావడానికి ఫిబ్రవరి 15వ తారీఖు పట్టొచ్చు. రోజుకి 5 కుంటలు మాత్రమే డబ్బులు జమ అవుతున్నాయి. కాబట్టి రైతు సోదరులు అందరూ ఆలోచించండి. తెలంగాణ రాష్ట్రంలో ఒకే స్థాయిలో పోయిన ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఎకరాకి ఒక రోజు తప్పున వేసుకుంటూ వచ్చిందో ఇప్పుడు ఆ విధంగా డబ్బులు కేటాయించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయిన కాంగ్రెస్ ప్రభుత్వం వద్ద డబ్బులు లేనట్లుగా మంత్రులు కావచ్చు, తదితర దానికి సంబంధించిన అధికారులు మాట్లాడుతున్న సందర్భాలు అయితే చాలా స్పష్టంగా అవపడుతున్నాయని రైతులకి ఈ సందర్భంగా మీకు తెలియజేయదలుచుకున్నాను. ఖచ్చితంగా మీరు ఇంకొక ఆలోచన చేయాల్సింది ఏంటి అంటే, పెట్టుబడి సాయానికి సంబంధించి 5 ఎకరాలు కలిగిన రైతులకి డబ్బులు అనేవి మరొక 10 రోజుల సమయం పట్టే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అయితే అవుపిస్తున్నాయి. ఒకవేళ దానికి సంబంధించిన సమాచారం ఏదైనా వస్తే మాత్రం మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. కాబట్టి ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేసి వాళ్ళకి కూడా అసలు వాస్తవ పరిస్థితులు ఏంది, రైతు బంధుపై రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, ప్రస్తుత లెక్కలేంది అనేది కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడున్న కొత్త ట్విస్ట్ ఏంటంటే కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి తాజాగా బడ్జెట్ సమావేశంలో భట్టి విక్రమార్క గారు ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ అసలు దానికి దిక్కు లేదురో నాయన అంటే ఎక్కడ దానికో తీసుకొచ్చి ఇస్తామని చెప్పేసి పేపర్లపై గీతలు రాస్తున్నారని చెప్పేసి పలువురు ప్రతిపక్ష నాయకులు అంటున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. మరి ఇదైతే వాస్తవాలు ఉన్నాయి. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే మీకు తెలియజేస్తుంటాను. కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఫాలో అవుతుండండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. ఇంకా ఏమైనా మీకు సలహాలుగా అభిప్రాయాలు ఇవ్వాలి అనుకుంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేసే ప్రయత్నం కూడా మర్చిపోవద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు డబ్బులు ఫైనల్గా 3 నుండి 4 కేటగిరీలకు సంబంధించి కొనసాగుతుంది. 3 ఎకరాల వరకు పూర్తయిందనే సమాచారం కూడా ఉంది. సో ఇక 4 ఎకరాల రైతుల ఖాతాలలో డబ్బులు పడాల్సి ఉందనేది అయితే ఈ సందర్భంగా అర్థమవుతుంది. ఒకవేళ ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే తెలియజేస్తాను. ధన్యవాదాలు.